మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లో రైలు పట్టాలు నీట మునిగిపోయాయి. పలు ప్యాసింజర్ గూడ్స్ రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. డోర్నకల్లో గోల్కొండ ఎక్స్ప్రెస్ ఆగిపోయింది. మహబూబాబాద్ లో కోణార్క్ ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది. ఇక వర్షాల కారణంగా నూట ఇరవై రెండు రైళ్లను రద్దు చేసింది సౌత్ సెంట్రల్ రైల్వే. పద్నాలుగు రైళ్లను దారి మళ్లించారు. పాక్షికంగా ఒక రైల్ని రద్దు చేశారు. మా ప్రతినిధి పెద్దీష్ ప్రస్తుత పరిస్థితి గురించి వివరించడానికి సిద్ధంగా ఉన్నారు. పెద్దీష్, డోర్నకల్లో రైలు పట్టాలు మొత్తం నీట మునిగిపోయిన సిచ్యువేషన్ ని మనం చూస్తూ ఉన్నాం. ప్రయాణికులు ఏం చెప్తున్నారు? కొన్ని రైల్స్ కూడా రద్దయిపోయాయి కదా, ఏంటి సిచ్యువేషన్?
తుఫాన్ ఎఫెక్ట్తో ఇప్పటికే కొన్ని రైళ్లు రద్దయిపోగా కొన్ని రైళ్లు మాత్రం ఎక్కడికక్కడే ఆ రైల్వే స్టేషన్లలో నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలోని డోర్నకల్ రైల్వే స్టేషన్ పూర్తిగా కూడా చెరువును తలపిస్తుంది. రైల్వే స్టేషన్ పరిసరాలు మొత్తం కూడా పట్టాలన్నీ కూడా నీట మునిగిన నేపథ్యంలో అక్కడ చెరువు ఒక చెరువును తలపిస్తున్నటువంటి వాతావరణం ఉంది. సో ఈ రెయిన్ ఎఫెక్ట్, తుఫాన్ ఎఫెక్ట్తో రైలు పట్టాలు పూర్తిగా కూడా చాలా ప్రాంతాల్లో నీట మునిగిన నేపథ్యంలో రైళ్ల రాకపోకలు ఎక్కడికక్కడ రైళ్లు నిలిచిపోయాయి. ముఖ్యంగా వరంగల్లో ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ స్టేషన్ గన్పూర్ వద్ద సాయి సాయినగర్ ఎక్స్ప్రెస్, అదేవిధంగా మహబాద్ స్టేషన్ వద్ద కృష్ణా ఎక్స్ప్రెస్, గుండ్రాతి మడుగు వద్ద Konark express, Golconda express Dornakal railway స్టేషన్లో నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. అన్ని రైల్వే స్టేషన్లు కూడా ప్రత్యేకంగా టోల్ ఫ్రీ సెంటర్లు కూడా ఏర్పాటు చేసి హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేశారు. రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడిన నేపథ్యంలో ఈ తుఫాన్ వల్ల ఇబ్బందులు తలెత్తకుండా రైళ్లు కొన్ని రైళ్లు రైళ్లు కూడా రద్దయినటువంటి రైళ్ల వివరాలు, అదేవిధంగా దారి మళ్లిస్తున్నటువంటి రైళ్ల వివరాలను కూడా పబ్లిక్ అందిస్తున్నారు. ఇక్కడ హెల్ప్ డెస్క్ కాజీపేట రైల్వే స్టేషన్లో కూడా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. సార్ చెప్పండి, ఇప్పటివరకు ఎన్ని రైళ్లు ఎక్కడెక్కడ నిలిచిపోయాయండి?
రైళ్ళు వర్షం కారణంగా గన్పూర్లో ఒకటి సాయినగర్ నిలిచింది, డోర్నకల్లో గోల్కొండ ఆగిపోయింది. మా ఇంటర్ సిటీ వచ్చి వరంగల్ అట్లా ఈస్ట్ కోస్ట్ కూడా మైబాద్లో ఆగిపోయింది. అది అంటే ఈ తగ్గినాక వెళ్ళిపోతాయి, అది క్లియర్ అయిపోతుంది మొత్తం, ఆల్రెడీ క్లియర్ అవుతుంది.
అంటే ఎట్లా మరి ఇవన్నీ అంటే పట్టాల మీద వాటర్ నిలిచిందా, ఎందుకు కారణం?
పట్టాల మీద వాటర్ వచ్చింది, డోర్నకల్ స్టేషన్లో వాటర్ మొత్తం ఫ్లో అవుతుంది నీళ్ళు.
ఇప్పుడు రద్దయినటువంటి రైళ్ళు ఏమైనా ఉన్నాయా?
రద్దయినా ఏం లేవండి, ఈరోజు మొత్తం నడిచాయి, ఏం రద్దు కాలేదు, డైవర్ట్ అంటే ఏం లేదు.
సో ఇప్పటివరకు అయితే వీరి వద్ద ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో రైళ్లు ఆగిపోయినటువంటి ఉన్నాయి. ఆ ప్రయాణికులకు ప్రస్తుతం కొంత సహాయక చర్యలు కూడా చేపడుతున్నారు. రైలు పట్టాలు పూర్తిగా కూడా చెరువును తలపిస్తున్న నేపథ్యంలోనే ఆ డోర్నకల్ ప్రాంతంలో ఆ మార్గం ఖమ్మం, వరంగల్, కాజీపేట మీదుగా వెళ్లాల్సినటువంటి రైళ్లను అయితే ప్రస్తుతం ఎక్కడికక్కడే నిలిపివేశారు. సో నాలుగు రైళ్లకు సంబంధించినటువంటి సమాచారం అయితే ఎప్పటికప్పుడు ఆ ప్రయాణికులకు అందిస్తూ ఆ రైళ్ల ఆ ప్రయాణికులకు కూడా ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకోవైపు రోడ్డు మార్గంలో కూడా మహబూబాబాద్ వైపు వెళ్ళేటువంటి రోడ్డు మార్గంలో కూడా మార్గంలో కూడా చాలా ప్రాంతాల్లో చెట్లు విరిగి పడిపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. చెట్లు విరిగి పడిన నేపథ్యంలో ఆ మార్గంలో వెళ్తున్నటువంటి గర్భిణీ స్త్రీ కూడా ఇబ్బందులు పడుతున్న సమయంలోనే అక్కడ వన్ జీరో ఎయిట్ సిబ్బంది వెంటనే స్పందించి ఆ చెట్లను నరికివేసి చెట్లను తొలగించి one zero eight one zero eight అక్కడి నుంచి మళ్ళీ హాస్పిటల్కు తరలించినటువంటి పరిస్థితి. ఇంకొక వైపు చాలా ప్రాంతాల్లో మొత్తం కూడా వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తుఫాన్ ఎఫెక్ట్తో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇటు రైలు మార్గాలు, ఇంకోవైపు రోడ్ వేస్ కూడా రోడ్డు రోడ్డు మార్గాలు కూడా చాలా ప్రాంతాల్లో చెట్లు విరిగి పడిపోతున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. జిల్లా కలెక్టర్లు కూడా ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి సూచిస్తున్నారు.
Yes,
సో మొత్తం మీద అయితే ఇప్పుడు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అటు మహబూబాబాద్ నుండి మొదలుకొని ఇటు జనగాం వరకు మార్గం మధ్యలో ఎక్కడికక్కడ రైలు అయితే మొత్తం నాలుగు రైళ్లు నిలిచిపోయాయి. సో అక్కడ పరిస్థితిని బట్టి వాటిని మూవ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. కోనార్క్ ఎక్స్ప్రెస్ను మహబూబాబాద్ రైల్వే స్టేషన్ నుంచి కొంత కొంత ముందుకు మూవ్ చేసినప్పటికీ గుండ్రాతి మడుగు వద్ద కూడా సేమ్ సీన్ కనిపిస్తుంది. అక్కడ కూడా వరదంతా కూడా పట్టాలపైకి చేరిన నేపథ్యంలో అక్కడ గుండ్రాతి మడుగు వద్ద కోనార్క్ ఎక్స్ప్రెస్ను నిలిపేశారు. సో ఎందుకంటే గత ఏడాది ఇదే మార్గంలో ఆ ఇంటికనే వద్ద చూసాం, ఒక్కసారిగా వరద పోటెత్తడంతో పట్టాల కింద ఉన్నటువంటి మట్టి అంతా కొట్టుకుపోయి పట్టాలు ఒక ఉయ్యాలను తలపించే విధంగా వేలాడాయి. సో అట్లా అటువంటి ప్రాంతాల్లో ప్రమాదాలు పొంచి ఉన్న నేపథ్యంలో రైల్వే శాఖ కూడా అప్రమత్తమైంది. క్షేత్రస్థాయిలో రైల్వే సిబ్బంది అంతా కూడా పరిశీలిస్తూ ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపడుతూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు.
right right Peddesh.
Okay studio.